గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అంకాళమ్మ అమ్మవారి పేరుతో జరుగుతూ ఉన్న బిజినెస్, జనాల భయాలు, జనాలకుండే కొన్ని రకాల సమస్యలు, అనుకున్న కోరికలు వెంటనే తీరాలని, తీరకపోతే చాలా కష్టమని, తీరడం కోసం ఏ విధంగా అయినా సరే ప్రయత్నం చెయ్యాలని ఈ వెంపర్లాటలో ఉండే జనాలు, ముఖ్యంగా ఇలాంటి వెంపర్లాటలో ఉండే మహిళలే వీళ్లకు ముడిసరుకు. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి అంకాళమ్మనే నేను, అంకాళమ్మ నిత్యము నా శరీరం మీదకి ఆవహించి నా శరీరంలోనే ఉంటుందని చెప్తూ ఒక ఛానల్ పెట్టి మరి దాంట్లో ఎప్పుడు కూడా షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. అవి నేను పిక్చర్స్ కూడా కొద్ది నెలల క్రితం మన ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టారనమాట. ఇతడు షర్ట్ వేసుకొని షర్టు పైన పట్టుచీర కట్టేసుకుంటాడు. పట్టుచీర కట్టేసుకొని ఇహ పసుపు కుంకుమ పూసుకొని కూర్చుంటాడు. ఒక్కోసారి రెండు చేతులతోటి అట్టతో కట్ చేసిన శంఖ చక్రాలు పట్టుకొని ఉంటాడు, కిరీటం పెట్టేసుకొని తులసిమాలలు వేసుకొని. ఒకరోజేమో సోలం పెట్టేసుకొని ఉంటాడు. ఒకరోజేమో షర్టు పైన పట్టుచీర కట్టుకొని నేనే అంకాళమ్మ అమ్మవారిని అని చెప్తూ ఉంటాడు. ఇతడికి మహిళలు పెద్ద పెద్ద ఇత్తడి హారతి పల్లెల్లో పెద్ద హారతి కర్పూరం గడ్డలు వేసి మరీ హారతులు ఇస్తూ ఉంటారనమాట. ఇవన్నీ షార్ట్స్ తీసేసి యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను అప్లోడ్ చేసేయడము, పాపులారిటీ పెంచేసుకోవడం. నేను వాక్కులు చెప్తాను, అవి చెప్తాను, ఇవి చెప్తాను, మీకు అన్నీ అవుతాయి, ఫోన్ చేయండి అనేసేసి ఫోన్ నెంబర్ ఇచ్చేసుకోవడము, ఇదొక వ్యాపారం. అప్పట్లో నేను ఈ విషయాన్ని మన ఫాలోవర్స్ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఈ మధ్య నేను రీసెంట్గా గమనించింది, ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో కూడా ఒక మహిళ ఇంటి దగ్గర ఉండే ఒక వేప చెట్టు, ఆ వేప చెట్టుకి కొంత మేరకు బాగా ఒక ప్యాకెట్ పసుపు తీసుకొచ్చి పూసి, ఇప్పుడు మనం చెన్నై కానీ లేదంటే ఏదైనా దేవతల ఈ పూజా ద్రవ్యాలు లేదంటే వస్తువులు ఉంటాయి కదా, కిరీటాలు అవన్నీ అమ్మే షాపుకి వెళ్తే ఈ దేవతలకు పెట్టే కళ్ళు అలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. పైన సిల్వర్ కలరో గోల్డ్ కలరో వేసేసారనమాట. ఆ చెట్టుకు పసుపు రాసి రెండు కళ్ళు, ఏదో ఒక చిన్న ముక్కెర అంతవరకు పెట్టేసి పెద్ద కుంకుమ బొట్లు పెట్టేసి అక్కడ పూలదండలు అవి వేసి ఈవిడ మొహం నిండా పసుపు పూసుకొని బొట్లు పెట్టుకొని ఫుల్గా గాజులు వేసేసుకొని బాగా జరీ చీరలు కట్టుకొని కూర్చోవడం చెట్టు దగ్గర కూర్చొని వ్యాపారం మొదలెట్టేసింది. మీకు ఏ సమస్యలున్నా కూడా కామెంట్ పెట్టేయండి, మీ సమస్యకు నేను ఇక్కడ 4 రకాల పళ్ళు అమ్మవారి దగ్గర పెట్టేసేసి అంకాళమ్మ పూజ చేస్తాను, ఇక్కడ చేయగానే మీకు అక్కడ సమస్య పోతుంది, పోగానే మీరు అమ్మవారికి కానుకలు పంపించండి, డబ్బులు ఫోన్పే చేయడం కానీ లేకపోతే ఏదైనా ముక్కు పుడకలు లాంటి చిన్న చిన్న బంగారపు ఆభరణాలు, పట్టు చీరలు లాంటివన్నీ కూడా తెచ్చి ఇవ్వడమో కొరియర్ చేయడమో ఏదో ఒకటి చెయ్యండి అనేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసి కూర్చుంది. దాంతో మహిళలకి ఏది కొత్తగా దొరికితే అదే కావాలి, కోతి కొబ్బరి చెప్ప దొరికినట్లే. ఇక మొదలు పెట్టేశారు, మా వాడు ఈరోజు స్కూల్కి పోలేదు, విరోచనాలు అవుతున్నాయి. ఓకే, కాసేపట్లోనే ఆవిడ అక్కడ ఎవరో రెండు పళ్ళు పెట్టిన ఒక చిన్న యూట్యూబ్ షార్ట్ ఒకటి తీసేసి ఎవరో విరేచనాలు అనేసేసి పెట్టారు. ఇక్కడ నేను ఇదేదో చేశాను అనేసి ఊరికే దాన్నే వీడియో తీశాడు. ఆ పిల్లవాడికి ఇవాళ కాకపోతే మందులు వేసిన తర్వాత రేపైనా విరేచనాలు తగ్గుతాయి కదా, తగ్గిన తర్వాత ఏదో ఒకటి బహుమతి ఆ అమ్మవారికి పంపించాలి. ఫోన్పేలో డబ్బులో కానుకలో చిన్న చిన్న బంగారు ముక్కు పుడకలో వెండి వస్తువులో ఏవో ఒకటి వాళ్ళకి పంపించాలి. కింద ఇంకెవరో కామెంట్ సెక్షన్లో లేదంటే మా ఇంట్లోనో లేదంటే మా పాపకో ఎవరికో జ్వరము అంకాళమ్మ తల్లికి చెప్పండి. ఆ కామెంట్ చూడటమే ఆవిడ వెంటనే అక్కడ నేను ఏదో చేశాను అని ఆ కామెంట్ అక్కడ చూపిస్తూ నేను చేశాను, మీకు తగ్గిపోయాక కానుకలు పంపించేసేయండి. రేపటి తగ్గక ఏం చేస్తుంది, మళ్ళీ ఆ కానుకలు అందరూ సరిగ్గా పంపిస్తున్నారు లేదో అని భయం ఈవిడికి. వ్యాపారం కరెక్ట్గా జరగాలి కదా. దాంతో ఆవిడ మంచి తెలివైన ప్రయత్నం ఒకటి చేసింది. ఏం చేసిందంటే ఏదో ఒక సినిమాలో డైలాగ్ అనమాట, నా మొక్కులు మొక్కుకొని చెల్లించకపోతే నాకు ఎలాగా తీర్చుకోవాలో తెలుసు అని పగబట్టి మాట్లాడుతూ ఉన్న అమ్మవారి వాయిస్ ఒక సినిమాలో, ఆ వాయిస్ వినిపిస్తూ ఆ చెట్టును చూపిస్తూ భయంకరమైన షార్ట్ ఒకటి అప్లోడ్ చేసింది. నేను చూసి ఆశ్చర్యపోయాను, ఇలా కూడా అమ్మవారి పేరుతో బెదిరిస్తారా అని. ఒకసారి మీరు కూడా వినే ప్రయత్నం చేయండి.
నా మొక్కుబడి చెల్లించకుండా 3 సంవత్సరాలుగా నన్ను మోసం చేస్తున్నావు. అందుకే నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నా మొక్కుబడి చెల్లించకపోతే నిన్ను ఊరికే వదిలిపెట్టను.
ఇదే విషయం అర్థమైందా? చెట్టుని రకరకాల యాంగిల్స్లో వీడియో తీసి చూపిస్తూ ఇదిగో ఇది ఒక వాయిస్ అప్లోడ్ చేశారనమాట. అంటే ఏంటంటే ఎవరైనా ఈ విధంగా ఆన్లైన్లో మొక్కుకొని కూడా మాకు కానుకలు, బంగారపు ముక్కు పుడకలో, వెండి వస్తువులో, డబ్బులు ఫోన్పే చేయడమో ఏదో ఒకటి చేయకపోతే, అనుకోని మనసులో కూడా పొరపాటున మీరు చెయ్యకపోతే అమ్మవారు తరిమి తరిమి మిమ్మల్ని ఎదురైనా నాశనం చేసేస్తుంది అని చెప్పకనే చెప్పడం. ఆవిడ వాయిస్ తోటి ఏదో సినిమాలో ఒక వాయిస్, అది ఆ వాయిస్ తోటి ఆ చెట్టును చూపిస్తూ బెదిరిస్తూ తీసిన వీడియో ఇది. దాంతో పాపం అమాయక అమ్మలక్కలు ఏమనుకుంటారు, ఓరు నాయనో మొన్న ఏదో మా వాడికి కాస్త విరేచనమో జ్వరమో రాగానే ఏదో ఈ చూసేసి గబాన సోషల్ మీడియాలో సర్లే కదా చూస్తాం మనం, పూజా మందిరంలోకి వెళ్ళి దేవుడిని ప్రార్థించే ఓపిక అది కూడా చెయ్యం, మనకు ఆ బుద్ధి కూడా ఉండదు. సెల్ ఫోన్ చూసుకోవడం, చావు బతుకులో ఉన్న సెల్ ఫోన్ చూడాలి ముందు, మనకు అర్జెంటుగా అది కావాలి, దైవం తర్వాత. ఈ సెల్ ఫోన్లోనే ఇలాంటి వాళ్ళందరూ వ్యాపారాలు చేసుకుంటూ కనపడతారు. మేము ఏదో ఆ వేళకి వీళ్ళు చిక్కారు అనేసి అమ్మ మా గురించి కూడా చెయ్యండి, మా బాబుకు జ్వరం అని పెట్టేసి అది పోతే నేను ఏదో ఇస్తాను, ఒక 1116 లేదంటే ఒక ముక్కు పడకో ఒక వెండి గ్లాసో గిన్నో ఇస్తాను అనేసి ఆ టైంకి అనడం. ఆ తర్వాత వీడికి ఎలాగో మందులో వేస్తారు కాబట్టి ఆ పిల్లవాడికి తగ్గిపోతుంది అనమాట. తగ్గినాక వీళ్ళకి సరేలే ఫోను నిజమో కాదోలే అని మళ్ళీ అప్పుడు ఆలోచన వస్తుందన్నమాట.
అలా కొందరు పంపకుండా ఉంటారు కదా, వాళ్ళని బెదిరించడానికి ఈ వాయిస్ పెట్టి ఇంకొక వీడియో అప్లోడ్ చేశారు. నా మొక్కుబడి చెల్లిస్తానని 3 ఏళ్ల నుండి నువ్వు చేయడం లేదు, నన్ను మోసం చేస్తున్నావు కాబట్టి నేనే వచ్చాను హె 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 అని నవ్వుతూ అమ్మవారు బెదిరిస్తూ ఉన్న ఒక సినిమాలో వాయిస్ ఆ క్లిప్ పెట్టి ఈ చెట్టుని రకరకాల యాంగిల్స్ షేక్ చేస్తూ చూపిస్తూ ఒక వీడియో వదిలింది పెద్దావిడ. ఇది హిందుత్వం ముసుగులో స్వయం ఉపాధి పథకం, డ్వాక్రా పథకం అనుకోండి, స్వయం పోషణ. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఒకటి తెలుస్తుంది కదా జనాలకి. ఊర్లో ఉన్న చెట్లు జమ్మి చెట్టు, రావి చెట్టు, మద్ది చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, రెండు రకాల చెట్లు కలిసిన చెట్టు ఇంకేదన్నా ఉంటే ఆ చెట్టు ఏది బతకనీయకుండా ఆ గోపురం పసుపు ప్యాకెట్ తీసుకొచ్చి చెట్లకు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఒక పూలదండ తెచ్చేసేసి సాంబ్రాణి కడ్డీలలో ఒక దీపం పెట్టేసేసి మనం మొహానికి ఆ మిగిలిన పసుపు రాసుకొని పెద్ద బొట్ట కూడా పెట్టుకొని ఆడ కూర్చొని మనం కూడా అమ్మవార్లం అయిపోతే శుభ్రంగా వ్యాపారం చేసుకోవచ్చు. ఊర్లో చెట్లు ఏం బ్రతికే పర్లేదు, ప్రతి చెట్టు అమ్మవారే, ప్రతి ఒక్కళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు, ఫోన్పే వ్యాపారం చేసుకోవచ్చు. ఈ మాటలు మనం అడిగామనుకోండి, అరే నిన్న మొన్న వచ్చిన గుళ్ళకి స్థల పురాణాలు ఏమిటి, నిన్న మొన్న కట్టించిన 4 ఏళ్ళ నాడు కట్టించిన గుళ్ళలో అనాదిగా ఇక్కడ ఏవో కానుకలు ఇవ్వాలి, తాలిబొట్లు ఇవ్వాలి, ఈ ఆచారం ఏమిటి? లేదంటే అప్పటికప్పుడు ఇంటి ముందున్న వేప చెట్టుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి అంకాళమ్మ అని చేయడం ఏమిటి? మాకు ఇక్కడికే డబ్బులు ఏంటి, ఇక్కడే మహత్వం ఉంది, ఈ చెట్లోనే మహత్వం ఉంది, నిన్న కట్టిన గుళ్ళోనే మహత్వం ఉంది, మా గుళ్ళోనే మహత్వం ఉంది, మా ఇంటి ముందున్న చెట్లోనే మహత్వం ఉంది, మీరు అందరూ ఇక్కడికి పరిగెత్తండి, ఇక్కడే కానుకలు ఇవ్వండి, ఇక్కడే అన్నీ అవుతున్నాయి. ఏంటిది అంటే ఫక్తు వ్యాపారం. ఈ విషయం గురించి మనము ప్రజలు, ముఖ్యంగా మహిళలు మోసపోకుండా ఒక అవేర్నెస్ వీడియో చేసామనుకోండి, ఈ వీడియో ఎంతమంది చూసారో తెలియదు కానీ ముందు వేళకైతే అర్జెంటుగా చేరుతుంది. ఇహ మొదలు పెట్టేస్తారు, మమ్మల్ని దూషిస్తున్నారు, మమ్మల్ని తిడుతున్నారు, కించపరుస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, మేము దేశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ హుండీలు పెట్టాము, లోకాన్ని ఉద్ధరించడానికి కానుకలు తీసుకుంటున్నాము, అలాంటి మమ్మల్ని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు, ప్రజలకు జాగ్రత్తలు చెప్తున్నారు. అమ్మవారి పేరుతోటి ఎన్ని వ్యాపారాలు జరుగుతున్నాయో అన్ని వ్యాపారాలు ఇతర దేవుళ్ళ గురించి జరగట్లేదు, శివుడి గురించి జరగట్లేదు, రాముడు కృష్ణుడి గురించి అంతకంటే జరగట్లేదు. జరిగే వ్యాపారాలు అమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని, మహిళల సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని జరుగుతున్నాయి. ఇంకా చెప్పాలంటే ఏదో మాంగళ్య గండము, సౌభాగ్య గండము లాంటి గండాల పేరుతో కూడా భయపెట్టి మరీ కేవలం మహిళల సెంటిమెంట్లు. ఈ మహిళలు కూడా ఇంట్లో ఆ దిక్కుమాల టీవీ సీరియల్స్ మొత్తం చూసి చెత్తంతా మనసుకి ఎక్కించుకుంటారు అనమాట. ఎక్కించుకొని కాస్త టీవీ సీరియల్స్ ప్రభావం కొంత, ఇలాంటి వీడియోస్ ప్రభావం కొంత, తెలిసే తెలియని మేడాలు వీళ్ళందరూ కూడా. యూట్యూబ్ పెడితే ఏవి చూస్తే అటు పరుగులు పెట్టాడు. మోసపోకూడదని ఎవరైనా నా బోటి వాళ్ళు సాహసం చేసి వీడియోస్ చేశారనుకోండి, నిన్న కట్టించిన గుడికి స్థల పురాణం ఏమిటి, నిన్న కట్టించిన గుడి క్షేత్రం ఏమిటి, నిన్న తవ్వించిన చెరువు తీర్థం అవుతుందా, నిన్న కట్టించిన గుడి క్షేత్రం అవుతుందా, ఒక చెట్టు నీ ఇంటి ముందు ఒక చెట్టుకు పసుపు రాసిగానే అది అంకాళమ్మ అయిపోతుందా ఆ చెట్టు? ఇహ ఈ పేరు చెప్పి అమ్మవారు అనేసి బిజినెస్ ఏంటి, ఫోన్పేలేంటి, డబ్బులు కానుకలు పంపించమంటం ఏంటి, మొక్కులేంటి? అడిగితే మమ్మల్ని దొంగలు అంటున్నారు. దొంగలే దొంగ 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 అని అరిచినట్లుగా ఉంది చూడబోతే. నా వీడియోస్ పరమార్థం ఒక్కటే, హిందువులు తెలుసుకోవాలి. ప్రతిదీ నమ్మే హిందువులు ఉన్నంత వరకు వీళ్ళకి వ్యాపారానికి అదే ముడిసరుకు, హాయిగా రెండు చేతులు సంపాదించుకుంటున్నారు. అలాగా దేవుడి పేరు, ముఖ్యంగా అమ్మవారి పేరు చెప్పి తెలుసుకొని హిందువులు, ముఖ్యంగా హైందవ మహిళలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చూసింది ప్రతీది, సోషల్ మీడియాలో చెప్పింది ప్రతీది నిజమే అనుకొని పరుగులు పెట్టడం, మీ డబ్బులు పోగొట్టుకోవడం రెండూ మానేయండి. పూజ గదిలో భగవంతుడు ఒకడు ఉన్నాడు, కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఇంట్లో మీకు వచ్చిన విష్ణు సహస్రమో, రామరక్షా స్తోత్రమో, మరో శివ స్తోత్రమో ఏదో మీకు వచ్చింది ఒకటి చదువుకోండి, నామస్మరణ చేసుకోండి, భగవద్గీత లాంటివి చదువుకోండి. మీ ఇళ్ళ దగ్గర ఉన్న ఏ దేవాలయానికైనా కుదిరితే వెళ్ళండి. ఎప్పుడైనా ఒకసారి తీర్థయాత్ర అవి చేయాలి అనుకున్నప్పుడు, పిలిగ్రిమేజ్ అనుకున్నప్పుడు మంచి మంచి క్షేత్రాలకు వెళ్ళేసేసి చక్కగా దర్శించుకొని సేవించుకొని రండి. అంతవరకే. ఈ ఎక్కర్లేని ఆరాటాలన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఉండడమే అసలైన సనాతన ధర్మం అని గుర్తుంచుకోండి. సనాతనంలోనే ఉండండి. ఇలాంటి వ్యాపారాల జోలికి వెళ్ళి మోసపోకండి. ఆ అవగాహన కోసమే ఈ వీడియో కూడా చేస్తున్నాను. ధర్మరక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.